హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. Video upload చేసి చాలా రోజులు అయిపోయిందనమాట. మరి ఈరోజైతే మన వీడియోలో మీకు ఒక మంచి టొమాటో రసం అయితే చూపిస్తాను. చాలా బాగా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. హెల్త్ బాగాలేనప్పుడు ఇది చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. బాగలేని వాళ్ళు, ఫీవర్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఈ టమాటా పులుసుని చేసుకొని తిన్నారంటే చాలా ఉపశమనం లభిస్తుందన్నమాట మనకి. చాలా ఈజీ వే అండి, పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవు. మరి దీన్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడవ్వాలండి. ఇలా వేడైన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. నేను ఒక 1.5 టీ స్పూన్ వరకు వేసాను. మీకు మీ క్వాంటిటీకి తగినట్టు వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ విధంగా అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పచ్చి కరివేపాకు 2 రెమ్మలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి కరివేపాకుని మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నవైతే ఒక 2 కానీ 3 కానీ ఉల్లిపాయలని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగా వేసామంటే కూర తినేటప్పుడు తగులుతూ ఉంటాయన్నమాట, అవి అంత టేస్టీగా అనిపించవు. చూసారా, ఇక్కడ మనకి ఆల్మోస్ట్ ఉల్లిపాయలన్నీ ఈ విధంగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇలా ఉల్లిపాయలు మనకి మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినట్లయితే. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక 5 నుంచి 6 మీడియం సైజ్ టొమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీ క్వాంటిటీకి తగినట్టు మీరు వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి రాళ్ళుప్పు, కల్లుప్పు వేస్తున్నానండి, చూసుకొని వేసుకొని. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా ఇవి వేసుకోవడం వల్ల మనకి టొమాటోలు అనేవి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం అన్నీ కలిపేసుకోవాలి. ఆ ఉప్పు పసుపు అంతా టొమాటో ముక్కలన్నీ కలిసిపోయేలాగా కలుపుకొని దీన్ని మనం మెత్తగా టమాటాలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. నేను ఇక్కడ ఒక 7 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మంచిగా మనకి టొమాటోలు అనేవి మెత్తగా మగ్గిపోయాయి.
ఇలా మగ్గిపోయిన వీటిని కలుపుకోవాలన్నమాట. గంటతోటి కొంచెం స్మాష్ చేసుకున్నట్టు అనుకున్నారంటే మనకి ఈ టొమాటోలు అనేవి ముక్కలు ముక్కలుగా ఉండకుండా తినేటప్పుడు బాగుంటాయన్నమాట. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇక్కడ నేనైతే పొటాటో స్మాషర్తో స్మాష్ చేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా స్మాషర్ ఉంటే దాంతో ఈ టమోటాలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మెదిపేసుకోండి. మిక్సీలో మాత్రం వేయొద్దు, చాలా వేడిగా ఉంటుంది కాబట్టి తట్టుకోలేదన్నమాట, అది పైకి చిందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు కారం వేశాను. మీ టేస్ట్కి తగినట్టు మీ కారం మంటకు చూసుకొని వేసుకోండి. ఇలా కారం కూడా వేసిన తర్వాత ఇందులో మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. చాలామంది చింతపండు రసం వేస్తారు కదా, ఆల్రెడీ ఈ టమాటాలు చాలా పుల్లగా ఉన్నాయి, అందుకే నేను ఇక్కడ చింతపండు రసం అయితే యాడ్ చేయట్లేదు. మీరు పుల్లటిగా కాకుండా మామూలుగా ఉన్న టొమాటోలు తీసుకున్నారంటే కొంచెం చింతపండు నీళ్ళల్లో నానబెట్టుకొని ఆ చింతరసం అయితే వేసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఆ వాటర్ తెరలేంత వరకు ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ చూసారా, మనకి ఈ విధంగా పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి అంతా కలిపేసుకోవాలి మూత తీసుకొని. ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ టీ స్పూన్ వేయించి ధనియాల పొడి అనమాట. ఈ ధనియాలు వేయించుకొని నూరుకొని వేశాను. అలాగే జీలకర్ర పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఈ ధనియాల పొడిలోనే జీలకర్ర కూడా ఉందన్నమాట. రెండు కలిపి వేయించి దంచుకున్నాను. ఇప్పుడు వేసింది అయితే గరం మసాలా, ఇది కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వేసుకోండి, దీనివల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది మనకి. ఇది ఎండు కొబ్బరి పొడి అండి. నేను 2 టీ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి అయితే వేసాను. చాలా బాగుంటుంది ఎండు కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల, కొంచెం గ్రేవీకి చిక్కదనం వస్తుంది, అలాగే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి ఈ ఎండు కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల. ఒకసారి వేసుకున్న తర్వాత మొత్తం అంతా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు ఈ మసాలాలన్నీ కర్రీకి పట్టేంత వరకు కలుపుకోవాలి. తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి చక్కగా tomato pulusu అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో. బాగలేని వాళ్ళకైనా, ఫీవర్ వచ్చిన వాళ్ళు, ఇంట్లో ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. అలాగే ఈజీగా తింటారు, 2 ముద్దలు ఎక్కువే తింటారనమాట. ఇందులోకి ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. మామూలుగా చేసుకునే వాళ్ళైతే, బాగలేని వాళ్ళకి ఎగ్స్ పెట్టకూడదు కాబట్టి ఈ పులుసులో ఎగ్స్ వేసుకొని ఉడికించుకున్నా కానీ మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీకు ఈ video నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీకు ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని. అలాగే మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు video పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట.
మరి మీరు ఈ రెసిపీని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ సెక్షన్లో పంచుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో, ఇంకా కొత్త కొత్త రెసిపీస్ ఏమన్నా కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇంట్లో ట్రై చేసి video అయితే పోస్ట్ చేస్తాను. ఇది మనం దేంట్లోకైనా తినొచ్చండి, రైస్ చపాతీకి దేంట్లోకైనా. అంతేనండి video. ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.